వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం 5 రోజుల నుంచి చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో భారీ అల్పపీడనం ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో గత 4 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో సాయంత్రం రాత్రి సమయంలో అయితే వర్షాలని చూస్తున్నాం. ఇక ఈ వీడియోలో ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలని సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ఇక ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు చాలా చోట్ల ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో మనం చెప్పే జిల్లాల్లో భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రజెంటు మధ్యాహ్నం సమయంలో అయితే వర్షాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మొదలవటం జరిగింది. పూర్తిగా కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే మొదలయ్యాయి, కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన విజయవాడ పరిసర ప్రాంతాలు, కాకినాడ పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు ఖమ్మం, సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు మొదలవటం జరిగింది. మరికొద్ది గంటల్లోనే సాయంత్రానికి రాత్రి సమయానికి మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాల్ని మనము విస్తారంగా చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా అయితే ఉండండి. ఇక ఒకసారి జిల్లాల వారీగా క్లియర్ కట్గా అయితే అప్డేట్ అయితే మీకు ఇచ్చేస్తాను. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా కామారెడ్డి, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో మనమైతే భారీ వర్షాన్ని చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. నిన్న సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో వర్షం నమోదైంది. హైదరాబాద్ నగరంలో రికార్డు స్థాయి వర్షం నమోదైంది. ఏలూరు నగరంలో రికార్డు స్థాయి వర్షం నమోదైంది. కాకినాడలో, విశాఖపట్నంలో రికార్డు స్థాయి మనం చెప్పిన విధంగానే వర్షాలు దంచి కొట్టడం జరిగింది. ఈరోజు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల రికార్డు స్థాయిలో వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఈ జిల్లాల ప్రజలు, ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను మనం చూసే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి ఈ జిల్లాల్లో, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలను చూడొచ్చు. ఒకటి రెండు చోట్ల మనమైతే భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో ఉదయం సమయంలో ఆకాశం మేఘావృతమై కొన్ని వర్షాలు, చిరుజల్లులు చూడటం జరిగింది. చిత్తూరు, తిరుపతి కానీ అన్నమయ్య, సత్యసాయి, అలాగే అనంతపురం జిల్లా, కడప జిల్లాల్లో అక్కడక్కడ మాత్రం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. తక్కువ ప్రదేశాల్లో మనం వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, పడమర తెలంగాణ, మధ్య తెలంగాణలో వర్షాలు దంచి కొట్టే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా భక్తులు అందరూ కూడా అలర్ట్గా ఉండండి. సాయంత్రం సమయంలో ఒకేసారి వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి వినాయక చవితి సందర్భంగా చాలామంది మండపాలు ఏర్పాటు చేశారు. కాబట్టి కొంచెం గట్టిగా ఉండే విధంగా మండపాలను అయితే తయారు చేసుకోండి. సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఒకసారి ఎక్కువ అత్యధికంగా ఏ నగరాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉందో చూద్దాం. ముఖ్యంగా విజయవాడ నగరం కానీ, గుంటూరు నగరం, ఏలూరు నగరం, కాకినాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ఈ నగరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికంగా వర్షాల్ని మనం సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఆల్రెడీ స్టార్ట్ అవడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, నల్గొండ, అలాగే హైదరాబాద్ నగరం, వరంగల్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ నగరాల్లో ఎక్కువ చోట్ల భారీ వర్షాల్ని మనమైతే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. అలాగే ముఖ్యంగా కాకినాడ కానీ, అమలాపురం, పిఠాపురం, తుని పరిసర ప్రాంతాలు, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు ఈ ప్రాంతాలు అత్యధికంగా వర్షాలను అయితే మనమైతే ఏలూరు, సత్తుపల్లి ఈ ప్రాంతాల్లో మనము అత్యధికమైన వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, వర్షాలు ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే ముఖ్యంగా రైతులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. Thank you అండి.